मैं होम मेकर हूँ, बट अब वेस्टीज में एक बहुत लग्जरी, बहुत अच्छी लाइफ लीड कर रही हूँ, जहाँ इतने सारे फ्रेंड्स, फैमिली सब जो है फैमिली के जैसे है। हमारे ये डाउनलाइंस के साथ मैं अभी लंच के लिए जा रही हूँ, मीटिंग के लिए जा रही हूँ, एंड it is मतलब ये एक फैमिली बिजनेस है जो सब मिलते हैं, एक फैमिली के जैसे रहते हैं and एक लग्जरी लाइफ के साथ साथ ये बिजनेस बिल्ड कर रहे हैं।
In two hundred meters, make a U-turn.
लोगों से हाँ ना सुनते हैं, कोई फ़र्क नहीं पड़ता क्योंकि हमने अपना काम करना है और आज ये ज़िंदगी जीना है। आप भी कर सकते हैं, बस एक डिसीजन लीजिए। Thank you.
Make a U-turn.
Hello friends, నా పేరు Shaheen. నేను ఈరోజు మా అప్లైన్ కార్లో కూర్చున్నాను, బిఎండబ్ల్యూలో. ఏం లేదంటే ఇక్కడ మేడం వాళ్ళు ఫస్ట్లో షాంపూ, పేస్ట్, ఆయిల్ అవన్నీ మార్చి వేరే వెస్టీజ్ బ్రాండ్ తీసుకొని వాడి ఈరోజు బిఎండబ్ల్యూ కార్
यही है ना?
In two hundred meters, make a U-turn at road number one.
తీసుకున్నారు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. చాలా లగ్జరీ కార్లో నేను కూర్చొని వెళ్తున్నాము. ఇప్పుడు మేడం మేడంతో మేము మీటింగ్కి వెళ్తున్నాము. మళ్ళీ అక్కడ లంచ్ చేస్తాము, మళ్ళీ ఇంటికి వెళ్తాము. కానీ ఇక్కడ చూడండి, లైఫ్ ఎంత చాలా బాగుందో. మీకు కూడా అవకాశం ఉందండి. Thank you.
Good morning friends, నా పేరు షీలా కులకర్ణి. చూడండి, ఈరోజు ఆ, చాలా Great day అండి.
Make a U-turn at road number one.
ఎందుకంటే మా అప్లైన్తో పాటు మేము ఇక్కడ మీటింగ్ వచ్చినాము. సత్యేందర్ భాబీ మా అప్లైను. మీటింగ్ వెళ్ళి ఇంకా లంచ్కి వెళ్తున్నాము. మళ్ళీ లంచ్ తర్వాత మీటింగ్ ఉంటుంది. చూడండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే లగ్జరీ కార్లు మేడం డ్రైవ్ చేస్తున్నారు, మాతో పాటు మేము వెళ్తున్నాము. వెస్టీజ్ బిజినెస్ అంటే చాలా అందరి కలలన్నీ మా నెరవేరుతున్నాయండి. ప్రతి ఒక్కరి కలలను ఇక్కడ నెరవేరుతాయి.
In eight hundred meters, make a U-turn.
ఇది wonderful Opportunity అండి. అందరికీ సమానం. ఎవరన్నా ఇక్కడ మీరు ఈ life style, luxury life style తీసుకోవచ్చండి. Thank you, wish you well.
Hi leaders, చూసారు కదా? సో మా అప్లయన్స్ అందరూ ఒక హోమ్ మేకర్లు ఉంటూ లగ్జరీ కార్లో తిరుగుతున్నారు. సో నేను కూడా ఫైవ్ ఇయర్స్లో నేను కూడా లగ్జరీ కార్ తీసుకున్నాను. సో నేను కూడా తిరుగుతున్నాను.
राइट पर्सन को फॉलो कर रहे हैं।
చూడండి లీడర్స్, ఇక్కడ కలలు కనడమే కాదు, కలలు నిజమవుతాయి. ప్రతి ఒక్కరు రైట్ డిసిషన్ తీసుకోండి. So home maker to business ఉమెన్గా ఎదగడానికి ఇది ఒక అవకాశం. సో మీరు కూడా ఒక టూ ఇయర్స్ కష్టపడండి, ఇందులో లగ్జరీ లైఫ్ని పొందండి. Thank you, wish well.